ఆదివారం స్టేషన్ ఘన్పూర్ కేంద్రంలో కార్యకర్తల సమావేశంలో కడియం మాట్లాడుతూ, మిస్టర్ రాజయ్య, దేవునూరు అటవీ భూముల కబ్జా ఆరోపణలు నువ్వు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. 30 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏనాడు అవినీతికి పాల్పడలేదని, దమ్ముంటే రాజయ్య నా సవాల్ స్వీకరించాలని డిమాండ్ చేశారు. అలాగే దళిత బంధులో నువ్వు చేసిన అవినీతిని ప్రజాక్షేత్రంలో నిరూపిస్తానని, లేదంటే సవాల్లో ఓడితే రాజకీయాల నుంచి తప్పుకుంటావా రాజయ్య అంటూ ప్రశ్నించారు కడియం.
తెలుసుకున్నా. మళ్ళా డొంకదారుడు వ్యవహారం వద్దు. ఇక డొంకదారుడు వ్యవహారం తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రెస్ వాళ్ళే రాయాలి, పారిపోయినా రాజయ్య అని. ఒకవేళ కడియం శ్రీహరి తప్పించుకుంటే పారిపోయిన కడియం శ్రీహరి రాయాలి. మీకు ధైర్యం ఉంటే రాస్తారు కదా, చూస్తా ఇక నేను వారం రోజులు నాగన్న రాస్తాడా, లేకుంటే మా తమ్ముడు శేఖర్ రాస్తాడా, ఎవరు రాస్తారో చూస్తాను. నేను ఈ గణేష్ పెడతాడు ఒకటి ఘన్పూర్ గ్రూప్ అని, వాడు మాట్లాడింది పెడతాడు, నేను మాట్లాడింది పెడతాను, అది ఏది కరెక్టే ఎవరికి తెలియదు, ఎడిటింగ్ ఉండదు. మరి పెట్టవచ్చా లేదా, దీని యొక్క వార్త ఈ వార్త ఏమైనా నిజం ఉన్నదా లేదా అని కూడా చూడదు. వార్త మీ క్రెడిబిలిటీ కూడా, రాజకీయ నాయకుల క్రెడిబిలిటీ కాదు, పత్రికా విలేకరుల క్రెడిబిలిటీ కూడా ఎప్పుడు పెరుగుతుంది అంటే మీరు రాసే వార్త యొక్క నిజం ఉన్నప్పుడు. ఏ వాడు పిలిచిండు రాసినాం, ఏ వీడు పిలిచిండు రాసినాం అంటే ఏం రాసినాం? అర్థమైందా నేను చెప్పింది? లేకుంటే మీరు ఒకరోజు రండి, నేను మీకు క్లాస్ తీసుకుంటా, ఎట్లా చెప్పాలి ఎట్లా రాయాలని. అంటే వేరే మిమ్మల్ని తమ్ముళ్ళు కాబట్టి చెప్తున్నా ఏమనుకోకండి, ఎందుకంటే ప్రజలకు కూడా వాస్తవాలు తెలియాలి అంతే. నా కోరిక ఏంటి అంటే, నా విజ్ఞప్తి మీతో ఏంటి అంటే ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ఏ వార్త పడితే ఆ వార్త ప్రచారం చేయదు. మనిషి క్రెడిబిలిటీ కూడా చాలా ముఖ్యం. ఇక్కడ వచ్చేవారు బండ బుద్ధులు తింటాడు, ఇక మీరు దాన్ని రికార్డ్ చేస్తారు, ఆ బండ బుద్ధులు అట్లే పంపిస్తారు, అట్లా పంపించదు. కాబట్టి మీ అందరూ కూడా మా విలేకరులు చాలా ఏళ్ళ నుంచి నాకు పరిచయం ఉన్న వాళ్ళు, అందరం కలిసి ఈ అనవసరమైన ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శల జోలికి వెళ్ళకుండా ఒక 2 రోజులు చూస్తా, రాజయ్య రెస్పాండ్ కాకపోతే నేను మాట్లాడతాను. ఆ తర్వాత నా దృష్టి అంతా నేను నియోజకవర్గ సముదాయంలో ఉండే విధంగా ఇవాళ 26 కోట్ల రూపాయలతోని ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ మంజూరయ్యింది. త్వరలో దానికి టెండర్లు పిలుస్తున్నారు. మూడవది, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రానికి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మంజూరైంది.
నాలుగవది, గన్పూర్ను మున్సిపాలిటీగా త్వరలోనే అప్గ్రేడ్ చేయబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవి కాకుండా నీటిపారుదలకు సంబంధించి మన గణపురం నుంచి నవాబ్పేటకు పోయే కాలువ నవాబ్పేట వరకు మొత్తము పూడుకపోయి ఉన్నది. నవాబ్పేట రిజర్వాయర్లోకి నీళ్ళు పోవడం లేదు. దాని లైనింగ్ వర్క్స్ కూడా 150 కోట్ల రూపాయలు రేపో మాపో జీవో వస్తున్నది, మంజూరైనవి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నష్కల్ నుండి పాలకుర్తికి పోయే ప్రధానమైన కాలువ, జఫరేడ్ చెరువు నుంచి వెళ్ళే ప్రధానమైన కాలువ కూడా అది కాంట్రాక్టర్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే మళ్ళీ మంత్రి ఉత్తమ్ కుమార్ దగ్గర సమీక్ష పత్రికా ముఖంగా 100 మందిని ప్రవేశపెట్టి ఏ రకంగా నువ్వు వారిని మోసం చేశావో, నియోజకవర్గ దళిత బిడ్డలను, పేద బిడ్డలను ఏ రకంగా ఆర్థికంగా నువ్వు దెబ్బతీసావో ఆ 100 మందితో నేను ఇక్కడ పత్రికా సమావేశం పెట్టి ప్రజలకు వివరించి చెప్తా. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత మరి నువ్వైనా కనీసము ఇక లాభం లేదు, చాలా నీచ పనులు చేశాను, చాలా అవినీతికి పాల్పడ్డాను, నా దళిత బిడ్డలు కూడా మోసం చేశామని నేను కాస్తంతైనా మనిషి అన్నవాడు ఉంటే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని నేను కోరుతున్నాను. నా సవాలును స్వీకరించాలని కోరుతున్నాను. దీన్ని డైవర్ట్ చేయొద్దు. ఇక ఇంకో ఈ పత్రికల వాళ్ళకు కూడా దయచేసి చెప్తున్నా, మీరు ఏం చెప్తే అది రాస్తాను, ఎందుకు రాస్తానో నాకు కూడా అర్థమైతలేదు. అన్నీ తెలిసి రాస్తాను, మీరు అన్నీ తెలిసి రాస్తున్నారు. నేను ఇంత స్పష్టంగా చెప్పినా రేపు మళ్ళీ ఆయన వీళ్ళు తప్పకుండా ప్రెస్ మీట్ పెడతాడు, మిమ్మల్ని పిలుస్తాడు. పిలిచినప్పుడు అడగండి, ఇవన్నీ ఎందుకు సార్ దొంగతనం వ్యవహారాలు? ఆయన ఒక మాట సూటిగా చెప్పిండు, నీ దగ్గర ఉండే సాక్ష్యాలు చెప్పు, ఆయన ఊరుకుంటాడు. లేకుంటే ఆయన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయంటే పెడతాడట, నువ్వు ఊరుకుంటావని అడగండి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో